నిన్న ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు వ్యాఖ్యలు చేశారో ఆ వ్యాఖ్యలపై మీ అభిప్రాయం ఏంటంటే, ఎందుకంటే ఆ రకంగా అరాచకాలు సృష్టిస్తున్నారు, రెడ్ బుక్ అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు పదే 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 ఆ రెడ్ బుక్ రెడ్ బుక్ అని చెప్పేసి ఆయన కలవరిస్తా ఉన్నారు. మరేంటి?
ప్రసాద్ గారు, ముందుగా మీకు అలానే ప్యానల్ ఉన్న సభ్యులకు శుభోదయం అండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాలనని ప్రజలు ఎలా తిరస్కరించారో చూసాం.
శుభోదయం.
అలానే దేశం ముందు ఎలా నవ్వులు పాలైందో కూడా చూసాం తన 5 ఏళ్ల పాలన. ఎందుకంటే ఒక పాలన చేతగాని సీఎం అంటూ ఉన్నాడు అంటే ఆయన గతంలో 2019 నుండి 24 వరకు జగన్మోహన్ రెడ్డి మాత్రమే. అలాంటి నవ్వుల పాలైన సీఎం ఈ రోజున మళ్ళీ అంటే కొత్త కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సరిగ్గా 40 రోజులు కూడా కాలేదు, ఈయన వెళ్ళి మన రాష్ట్ర పరువుని ఢిల్లీ నడివీధుల్లో మళ్ళీ తాకట్టు పెడుతున్నాడు. అంటే అక్కడ మీరు
మీకు వాయిస్ ఏదో కొంచెం టెక్నికల్ ఇష్యూ. చెప్పండి చెప్పండి
చూస్తే ఆల్రెడీ విజయసాయి రెడ్డి శాంతి వ్యవహారం దాన్ని డైవర్ట్ చేయడానికి, నెక్స్ట్ మళ్ళీ అంటే ఏ మాత్రం క్రెడిబిలిటీ లేని వ్యక్తి సజ్జల రామకృష్ణారెడ్డి, విజయసాయి రెడ్డి, ఒకళ్ళు కుడి భుజమో రెండో వ్యక్తి ఎడమ భుజమో, ఇద్దరిని వేసుకుని జగన్మోహన్ రెడ్డి ఏం చేయాలో అర్థం కాక మీరు చూస్తే నిన్న
చెప్పండి సార్. లెఫ్ట్ రైట్ <chuckles>
మీరు చూస్తే నిన్న మీడియా ప్రతినిధులు ఇంకెంతసేపు ఇంకెంతసేపు అంటే వచ్చేస్తున్నారు వచ్చేస్తున్నారు అంటున్నారండి. అంటే సీఎం పర్యటన లేకపోతే నరేంద్ర మోడీ గారి పర్యటన జనరల్ గా 2 గంటలు అని చెప్తే ఒక్కొక్కసారి లేట్ అవుద్ది. ఎందుకంటే భద్రతా కారణాలు కావచ్చు, లేదా ఫ్లైట్ వచ్చే టైమింగ్స్ కావచ్చు, ఇంకా గంటలో వచ్చేస్తారని వీళ్ళు చెప్పేది ఎలా ఉందంటే ఇంకో వచ్చేస్తారు వచ్చేస్తారు, ఎవరు వస్తున్నారు వీళ్ళని చూసి ఎవరు వస్తారు?
అవును,
10 మంది కాదు 20 మంది వస్తారండి, 20 పార్టీలు వస్తాయి, లేదా 20 మంది లీడర్లు వస్తారు.
ఏదో టెక్నికల్ ఎర్రర్.
ఎటువంటి క్రెడిబిలిటీ లేని వ్యక్తి విజయసాయి రెడ్డి శాంతి వ్యవహారం నిన్న ప్రజలందరూ ముక్త కంఠంతో అడుగుతున్నారు, అరే బాబు విజయసాయి రెడ్డి నువ్వు DNA test చేసుకుని ప్రజల ముందుకు రా, వచ్చి నీ నిజత్వం ఏంటో నీ నిజాయితీ ఏంటో నిరూపించుకొని చెప్తున్నారు. అది నిరూపించుకోడు. సరిగ్గా బాబాయిని చంపారని ఒక ఆరోపణ ఉంది, దాని మీద ధర్నా చేయి. సునీతమ్మ 100 సార్లు అడిగింది, అన్నయ్య సిబిఐ దర్యాప్తు కోరు, నువ్వు సిబిఐ దర్యాప్తు కోరితే సిబిఐ దర్యాప్తు చేస్తుంది, విచారణ చేపడుద్ది, ఎవరో హంతకులు బయటకు వస్తారంటే దాని మీద చేయడు. ఓకే, ఒక డాక్టర్ని మాస్క్ అడిగినందుకు చంపితే దాని మీద ఉండదు, దాని మీద ధర్నాలు ఉండవు. ఒక డ్రైవర్ని ఎవరు డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని ఎమ్మెల్సీ అనంతబాబు చంపినప్పుడు దాని మీద మాట్లాడు. అంటే జగన్మోహన్ రెడ్డి ఇందాక రవికిరణ్ గారు చెప్పినట్టు ఒక్క రోజులోనే 5 మర్డర్లు కాదండి, ఇంకొక 2 రోజులు అయితే మీరు 45 అని చెప్తాడు, ఇంకొక 2 రోజులు అయితే 55 అని చెప్తాడు. వాళ్ళ దగ్గర డేటా ఉండదు. గతంలో అంతే, కమ్మ డిఎస్పీలని 35 మందిని మార్చారని చెప్పాడు. వాళ్ళకి ఏంటంటే ఒక్క బురద చల్లటమే తెలుసు ప్రసాద్ గారు. వాళ్ళకి ఎటువంటి నైతిక విలువలు, నైతికత లేని వ్యక్తులంటూ ఉన్నారు అంటే రాష్ట్రంలో అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి అండ్ కోనే. ఎందుకంటే ఒక విజయసాయి రెడ్డి ఉన్నాడు, ఈ రోజున చూడండి ఒక సజ్జల రామకృష్ణారెడ్డి ఉన్నాడు. వీళ్ళందరూ ముసుగు వీరులు. ఎవరికన్నా వీళ్ళలో ఒక్కరికన్నా క్రెడిబిలిటీ ఉందా చెప్పండి? వీళ్ళని చూసి రాష్ట్రంలో శాంతి భద్రతలు కానీ, లేదంటే రాష్ట్రానికి పెట్టుబడులు కానీ, వీళ్ళని చూసి ఎవరన్నా సరే వేరే రాజకీయ పార్టీ జాతీయ నాయకులు కానీ వీళ్ళని చూసి సంఘీభావం ప్రకటిస్తారా? ఇప్పుడు నాకు నిన్న ఒకటే అడుగుతున్నా, అఖిలేష్ యాదవ్ తీసుకొచ్చారు. అఖిలేష్ యాదవ్కి ఆంధ్రప్రదేశ్ గత 5 ఏళ్లలో ఏం జరిగిందో తెలియదా? ఈ రోజున నేను ఒక ఆంధ్రప్రదేశ్ హైదరాబాద్ తెలంగాణలో ఉంటూ ఆంధ్రప్రదేశ్ వాసిని, తెలంగాణలో ఉంటూ యూపీలో ఏం జరుగుతుంది అనేది కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది. ఈ రోజు సోషల్ మీడియా ఉంది, జాతీయ మీడియా ఉంది, మీలాంటి మీడియాస్ ఉన్నాయి. ఇవన్నీ వీటన్నిటి ద్వారా యూపీలో ఏం జరుగుతుందో తెలుసు. గత 10 ఏళ్లలో యూపీ ఏ విధంగా అభివృద్ధి చెందిందో తెలుసు. ఒకప్పుడు రౌడీలు, తర్వాత జేబు దొంగలు, ముఠాకోరు రాజకీయాలు చేసేది అక్కడ యూపీలో.
అవును.
ఈ రోజు యోగి ఆదిత్యనాథ్ గారు వచ్చిన తర్వాత ఆ రాష్ట్రాన్ని ఎలా ముందుకు నడిపించారు, క్రిమినల్స్ ని ఏ విధంగా లొంగదీశారు, ఎవరికి వాళ్ళు మెడలో పలకలు పెట్టుకుని నేను లొంగిపోతున్నాను, నన్ను చంపొద్దు, నన్ను ఎన్కౌంటర్ చేయొద్దు అని భయపడే పరిస్థితికి వచ్చారండి.
బుల్డోజర్లు వస్తాయి కదా!
ఆ విధంగా చేయబట్టి ఈ రోజు శాంతి భద్రతలు నిలబడ్డాయి. అలానే మీరు బీహార్ చూడండి, ఒకప్పుడు బీహార్ అంటే వీడు ఒక బీహార్ దొంగరా అనేవాళ్ళు. అలాంటి బీహార్ ఈ రోజున 15 ఏళ్ళలో ఎంత డెవలప్ అయిందండి ప్రజలకు తెలియదా? ఒక సామాన్యుడిగా నాకే తెలిసినప్పుడు వాళ్ళకి అఖిలేష్ యాదవ్ గారికి గత 5 ఏళ్లలో ఏం జరిగిందో తెలియదా? టీఎంసీ ఎంపీకి తెలియదా? అంటే ఒక ఎంపీ అంటున్నాడు నిన్న జగన్మోహన్ రెడ్డి ప్రధానమంత్రి అవుతాడంట. ఎస్ అవుతాడేమో. ఇప్పుడు మీరు నిత్యానంద స్వామి చూశారు కదా, ఒక కైలాస ద్వీపం అని పెట్టి ఆ ద్వీపానికే ఒక రాజు, ఒక ఆ ద్వీపానికే ఒక కాయిన్ కరెన్సీని పెట్టుకుని ఉన్నాడు.
అది మాట్లాడదాం తర్వాత మాట్లాడదాం అది. ఆ!
జగన్మోహన్ రెడ్డి కూడా అయితే పులివెందులకు అవుతాడేమోనండి ప్రధానమంత్రి. జగన్మోహన్ రెడ్డి ఆ భ్రమలో నుండి బయటకు వచ్చి ఈ రోజున రాష్ట్ర అభివృద్ధికి ఈ రోజున బీజేపీ కానీ టీడీపీ కానీ జనసేన కానీ కలిసి ప్రయాణం చేస్తున్నాయి. నిన్న మీరు బడ్జెట్ కూడా చూస్తే అమరావతికి ఏ విధంగా సపోర్ట్ చేశారు, పోలవరానికి ఏ విధంగా సపోర్ట్ చేశారు, ఔటర్ రింగ్ రోడ్డుకి ఏ విధంగా సపోర్ట్ చేశారు, ఇవన్నీ డెవలప్మెంట్ ని చూసి ఓర్వలేక జగన్మోహన్ రెడ్డికి ఒక్కటేనండి, ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ జగన్మోహన్ రెడ్డి వల్ల కాదు, అవ్వనివ్వడు. అవ్వకుండా ఉండటానికే ఈ విశ్వ ప్రయత్నాలు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ డెవలప్ అయితే తన కళ్ళతో తను చూడలేదండి, చూడలేడు. ఎందుకంటే జగన్ కళ్ళుండి కళ్ళు లేని కబోది. ఎందుకంటే ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి, బీజేపీ కూటమి కానివ్వండి, వీళ్ళందరూ రాష్ట్రాన్ని 5 ఏళ్లు పరిపాలించిన జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని 20 ఏళ్ళు కాదండి 30 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది. ఇంకొకసారి కనుక ప్రజలు జగన్మోహన్ రెడ్డికి అధికారం ఇస్తే ఆంధ్రప్రదేశ్ అసలు మీకు చిత్రపటంలోనే లేకుండా ఒక పేరు మార్చేసి దాని ఇష్టం వచ్చినట్టు ఇష్ట రీతిలో రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేవాడండి. ప్రజలందరూ చూస్తారు ప్రసాద్ గారు, జగన్మోహన్ రెడ్డి ఎన్ని నాటకాలు వేసినా సరే ఈ రోజు మీడియా ఉంది, వాట్సాప్ ఉంది, సోషల్ మీడియా ఉంది, ప్రతి ఒక్కరూ చూస్తున్నారు. తను ఏదో నేను చేసిన తప్పులు చూడట్లేదేమో అనుకుంటున్నాడు. ఇప్పుడు 40 రోజుల కొత్త ప్రభుత్వాన్ని మారణకాండ, దమనకాండ ఇవి అవన్నీ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు, రాష్ట్రాన్ని పరువు తీస్తున్నాడు. ఇలాంటి వ్యక్తికి జైలు శిక్ష వేసి తను చేసిన తప్పులని నిన్న లిక్కర కుంభకోణంలో 1,00,000 కోట్ల కుంభకోణం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు శ్వేతపత్రం రిలీజ్ చేస్తే దాన్ని డైవర్ట్ చేయడం కోసం ఇలా కుంభకోణాలు ఒకటి కాదండి, ఎన్నో ఉన్నాయి, ప్రతి ఒక్కటి ఉన్నాయండి. ఈ రోజున తీస్తే దగ్గర దగ్గర 40-50 కుంభకోణాలు ఉన్నాయి ప్రసాద్ గారు. ఆల్మోస్ట్ దగ్గర దగ్గర 10-15 లక్షల కోట్ల అవినీతి జరిగింది జగన్మోహన్ రెడ్డి హయాంలో. ఎందుకంటే 14 లక్షల కోట్లు అప్పు చేశాడు.
ఆ కుంభకోణాల గురించి మరలా మాట్లాడదామండి. కిరణ్ గారు, ఆ కుంభకోణాల గురించి మరలా మాట్లాడదాం.
ఇప్పుడు రెడ్ బుక్ అన్నారు కదా, మీరు చెప్పిన రెడ్ బుక్ అంటే జగన్మోహన్ రెడ్డి గత 45 రోజుల కాలంలో ప్రతిరోజు, ప్రతి నిమిషం, ప్రతి సెకండ్ భయం భయంతో ఉన్నాడండి.
ఆ!
ఎందుకంటే చేసిన తప్పులు అలా ఉన్నాయి వెనకాల. ప్రతి ఒక్కడు అతను చేసిన తప్పులే కాకుండా ప్రతి ఒక్కడు లైంగిక వేధింపులతో విజయసాయి రెడ్డి, అక్రమార్జనతో ఇదేంటి తను సజ్జల రామకృష్ణారెడ్డి, ఇంకా తన మంత్రులు కోటరి, ప్రతి ఒక్కరూ అరగంటని ఇంకో మంత్రి, గంటని ఇంకో మంత్రి, ఇలా రకరకాల వాళ్ళు ఉన్నారండి. అవన్నీ కుంభకోణాలు బయటికి తీస్తే జగన్మోహన్ రెడ్డిని తన సైన్యాన్ని పెట్టడానికి రాజమండ్రి జైలు కాదు కదా, చల్లపల్లి జైలు కాదు కదా, తీహార్ జైలు కూడా సరిపోండి.
కాదు. ఇంతకీ రెడ్ బుక్ ఓపెన్ చేశారా?
ఎందుకంటే ఈ రోజున ప్రతి నిమిషం భయం భయంతో ఉన్నాడు. ఏంటండి
కాదండి. రెడ్ బుక్ ఓపెన్ చేశారా కిరణ్ గారు? రెడ్ బుక్ ఓపెన్ చేశారా? ఇంకా లోకేష్ గారు చేయలేదా?
సార్, రెడ్ బుక్ అంటే ఒక జగన్మోహన్ రెడ్డి లాంటి అవినీతి పరుల కోసం కాదండి. ఆ రోజున ఎవరైతే పోలీసులు విచక్షణ తప్పి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద కానీ నాయకుల మీద కానీ ఎవరైతే అక్రమ కేసులు బనాయిస్తున్నారో, వాళ్ళ పరిధి దాటి ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళ పరిధి దాటి ప్రవర్తిస్తున్నారో వాళ్ళ కోసం రెడ్ బుక్.
అదేలెండి. అధికారుల పేర్లు కూడా ఉన్నాయన్నారు కదా!
ఇలాంటి రాజకీయ దద్దమ్మ రాజకీయ నాయకులు, ఇలాంటి జగన్మోహన్ రెడ్డి రాజకీయ నాయకుల కోసం రెడ్ బుక్ అవసరం లేదండి. ప్రజలందరూ చూస్తున్నారు. ప్రజల దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర ఒక నోట్బుక్ ఉందండి. అదేంటంటే ఆ నోట్బుక్ లో ప్రతి ఒక్కరు రాస్తున్నారండి. 5 కోట్ల ఆంధ్రుల్లో విద్యావంతులు, చదువుకున్న వారు, ఉద్యోగస్తులు ఆల్మోస్ట్ 2 కోట్ల మంది ఉంటారు. వాళ్ళందరి దగ్గర డేటా ఉందండి. జగన్మోహన్ రెడ్డిని ఏం చేయాలి, రేపొద్దున జగన్మోహన్ రెడ్డి చేయాలంటే లోకేష్ గారు ఒక రెడ్ బుక్కే కాదండి. ప్రజలందరూ ఒక స్పష్టమైన తీర్పు ఇచ్చారు మొన్న. ఇప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఎన్ని వేషాలు వేసినా ఈ రెడ్ బుక్ తో సంబంధం లేదు. కాకపోతే మాత్రం జగన్మోహన్ రెడ్డికి రేపు పొద్దున ఈ కుంభకోణాల్లో ఎన్ని సంవత్సరాలు శిక్ష పడుతుందో మనకే తెలియదండి.
వద్దాం. వద్దాం. కుంభకోణాల సంగతి మరి మాట్లాడు.